There's your shoe.
ఇదిగోండి మీ షూ.
Thank you అండి.
షో సూపర్గా ఉంది.
Really thank you.
Jokes అయితే అదిరిపోయాయి. యాక్చువల్గా లైఫ్లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను.
ఓ తగ్గిటది మీ.
ఇరవై రోజుల్లో నా పెళ్ళి.
ఓ కంగ్రాట్స్.
Thanks. కానీ మీ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు.
నా వల్ల?
మీ ఫోటో వల్ల. నాకు వచ్చిన సంబంధాల్లో మీది ఒకటి. జాతకం సెట్ అవ్వలేదు. తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది. అక్కడ మొదలైందండి టార్చర్. నూట నలభై మిస్ కాల్స్ అండి. అదిగో ఇంకోటి దుబ్బేస్తున్నాడండి.
ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా?
అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోతానండి.
ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావు?
నాకంత కన్ఫ్యూజన్ లేదండి, నా క్లారిటీస్ నాకు ఉన్నాయి.
డార్లింగ్ నాకు కాఫీ చెప్పు.
షూర్. అన్నా, ఒక బ్లాక్ కాఫీ.
మీ ఫోటో ఇస్తే.
ఫోటోనే కదా, క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా.
కాఫీ.
అడగండి.
Thank you. Just two minutes.
Yeah.
What you expect from your married life?
Married లైఫ్లో ఎక్స్పెక్టేషన్స్ ఏమండి? చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉండాలని అడగాలి కానీ కాపురం ఎలా ఉండాలని అడుగుతారేంటి?
పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తావు, చెప్పు కాపురంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
Good wife,
good wife అంటే?
ఫ్రెండ్లీ, అండర్స్టాండింగ్, సర్దుకుపోయే టైప్ కాదా? ఏముంటుంది? టూ ఫ్యామిలీస్ కలవటం, బాగా చూసుకోవడం, అదే కదా పెళ్ళి. అది కూడా కాదా? ఇంకేమై ఉంటుంది? Kids. Without kids there's no happy married life, మా బావ చెప్తూ ఉండేది కాదా? ఏంటబ్బా లాస్ట్ చెప్పా, లాస్ట్ ఛాన్సా? One minute. ఏంటి ఏమై ఉంటుంది? అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది. లవ్ అండి. లవ్ లేకుండా మ్యారీడ్ లైఫే లేదు కదా. కరెక్ట్గా చెప్పాను కదా, ఇచ్చేస్తారు కదా. అయ్యో ఏమైంది?
నేను ఇవ్వను పోయా.
ఇంతకన్నా ఏముంటుందండి?
కొంచెం వైల్డ్గా థింక్ చేయి డార్లింగ్.
వైల్డ్గానా?
ఇంకా అంతేనండి. కాకినాడ కబుర్లు, ఇంజనీరింగ్ కథలు, ఇంకా హైదరాబాద్ విశేషాలు, అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి. ఆ, కాఫీ తాగండి.
What you expect for my married life? అదే మీ మ్యారీడ్ లైఫ్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
కేరింగ్ హస్బెండ్ అండి. సెక్యూర్డ్ మ్యారీడ్ లైఫ్, అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి. I need domestic support. నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు. I'm expecting freedom, ఇంకేముంటుంది?
ఉంటుంది లవ్వేగా.
హా, కాదా? ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్లో? అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
కొంచెం వైల్డ్గా థింక్ చేయి డార్లింగ్.
వైల్డ్?
ఈ పిల్ల నాకు సెట్ అవుదురా.
హర్ష, ఎగ్జాక్ట్లీ లెవెన్ ఫోర్టీన్ కి కృష్ణారావు గారి ఇంటికి వచ్చేయండి. సుధీర్ ఏడ్రా?
రే
అదే ఒక చిన్న పని మీద బయటకు వెళ్ళిండు, వచ్చేస్తాడు.
సరే టైంకి వచ్చేయండి, don't be late.
right right.
ఏంటి మీటింగ్, పదా.
అబ్బా రే, ఈ పిల్లేమో ఫోటో ఇచ్చేలా లేదు, వీడేమో సుధీర్ నదలడు. ఏం చేద్దాం?
అరే అమ్మాయి బల్లేదనుకో వాళ్ళ అమ్మని పడగొట్టాలరా ఫోటో కోసం రా.
ఓ
హర్ష
రే
వచ్చేసాను. అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట. మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే. ఒక్క నిమిషం.
దొరికేసిందిరా ఫోటో.
ఇవేనయ్యా మా ఇంట్లో ఉన్న ఫోటోలు.
ఇన్నున్నాయేంట్రా?
ఏంటి అలా చూస్తున్నారు?
ఇవన్నెందుకు
మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి? జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో,
నేను గుర్తుపడతానండి.
గుర్తుపట్టి చూద్దాం.
ఇది మీ అమ్మాయి కాదే.
అది నేను పెద్ద మనిషి అయినప్పుడు దిగింది.
గట్టిగా దొరికేశాంరా.
అయ్యో అయ్యో, ఇది ఇంకోటి ఏదో ఒకటి ఉండాలి కదా.
హే, ఇది ఇది భలే ఉందా ఆంటీ?
ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ. అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుందే ఆ బొమ్మ. అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్. అదేమో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి టిఫిన్ బాక్స్. పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా, జాగ్రత్తగా దాచిపెట్టుకుంటది. మా ఇంట్లో అందరం ఒక్కో రకం. మా ఆయనో రకం, నా కూతురో రకం, నేను ఒక మాలోకం.
ఆంటీ?
లోకేశ్వరి,
ఏమైందే ఏమైందే?
స్లిప్ అయ్యాను. వేడి నీళ్ళు తీసుకురాపో.
వచ్చేస్తున్నా.
ఎలకలాగా అట్టి దొరుకుతుందేంద్రా బాబు ఈమె.
బాబా బాబా కొంచెం వేడి నీళ్ళు తీసుకురావా?
వేడి నీళ్ళు ఎక్కడా?
వస్తున్నాయే, నువ్వు తొందరగా రావయ్యా.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాను.
ఏహే, ఏం లేని దానికి ఎందుకు ఇంత రాద్దంతం చేస్తున్నావు?
అమ్మా, నా బాడీ నాదిమాత్రమే కాదు, నన్నుపెళ్లి చేసుకోబోయేవాడిది కూడా. జాగ్రత్తగా చూసుకోవాలి కదా.
అయిపోయిందా? ఏం చూస్తున్నావు?
యాక్చువల్లీ ఫోటో.
ఫోటోనే కదా, పద. ఇదిగోమ్మా, తీసుకెళ్ళి మా సుబ్బుకిచ్చే. మంచి అమ్మాయిని చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే.
మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
What?
What do you expect from your married life?
Idli vada sambar.
Idli vada sambar?
అవును.
మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
అవును.
ఎందుకు? మ్మ్, ఎందుకబ్బా?
ఏ ఎందుకు అదే అర్థం కాలా.
ఆ నాకు సమజైంది. నువ్వు ఈయనే కూసో, నేను ఇప్పుడే వస్తా.
ఏ
ఉండు, నువ్వు జర్రాగు వస్తా.
ఏం సమాజం నీకు?
ఏమైందమ్మా? అరే ఏం కాలేదండి, మీరు మాట్లాడుకోండి. తిండి అడగనీకి సిగ్గుపడుతున్నావు అర్థమైంది. ఫస్ట్ మస్తుగా తిను, తర్వాత మస్తుగా మాట్లాడుకుందాం, ఓకేనా?
తల్లి, ఇది సమాజమైందా నీకు? ఏ అయ్యో, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి కదా.
అబ్బా ఇవి లైట్లే. చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు, ఎన్నిసార్లు పడలేదు.
అవన్నీ చిన్నప్పుడు అండి, ఇప్పుడు పెద్దదానివయ్యో.
అయితే
నీ బాడీ నీది కాదు,
నాది కాదా?
నాది.
నీదా?
నాది కాదంటే ఇంకెవరిదో.
ఏం మాడుతున్నావు నువ్వు? అమ్మా అప్పటికెళ్ళి ఇడ్లీ వడ సాంబార్ అనుకుంటే హోళదాన్ చేసినావు నన్ను.
లే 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 ట్రై టు అండర్స్టాండ్ మీ అండి.
కథలు పడుతున్నావు అప్పటికెళ్ళి నువ్వు. ఏం అండర్స్టాండింగ్ నీకు అసలు?
లేదు దాంట్లో మీనింగ్ మీ
బూతులు మీనింగ్ కాదు, బూతులున్నాయి, గలీజ్ మాటలున్నాయి. నువ్వు మాట్లాడక అసలు.
లేదండి, కొంచెం కోఆపరేట్ చేయండి.
నువ్వులే ఫస్ట్లే.
అయ్యే లేదు లేదండి లేదండి లే లే కొంచెం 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 కూడా కొత్తగా లేదా?
ఏంది ఏంది అసలు ఈ గలీజ్ మాటలు? మీ అమ్మ నాన్న ముఖం చూస్తే మంచోళ్ళలాగున్నారు, అందుకే నేను నిడిచిపెడుతున్నా. చెత్తగుంది.
ఈ పిల్ల కూడా సెట్ అవ్వదురా.
హే డార్లింగ్, ఏంటి బైక్ మీద వచ్చా? ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చావా లేదా? అవును, సైడ్ కొట్టడం ఎలా జరిగింది? ఏంటి ఇది కూడానా? నెక్స్ట్ ఇంకోటా? నీ ఓపిక మెచ్చుకోవాలయ్యా బాబు. గాడ్.
హే హే, చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది. ఇంట్లో చెప్పలేకపోతున్నాను, తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు.
అవును, నాకు ఒక డౌట్.
ఏంటి?
ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు? అదే she the one అని.
ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా, దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ది
ఓ, టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తావు అనమాట.
అంతే.
నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు.
Biryani ఇష్టం, చికెన్ నూడిల్స్ భలే ఇష్టం, మిర్చి బజ్జీలు, ఆ, చాయ్, సమోసా మోస్ట్లీ.
పోనీ నీ టాప్ టెన్ ప్లేసెస్ చెప్పు.
ఫస్ట్ హైదరాబాదే, సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో, థర్డ్ అయితే న్యూయార్క్. యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్గా అడిగితే ఎలా చెప్తాం?
My top ten places: Khajuraho, Kodaikanal, Araku, Venice, Kashmir, Lonavala, Goa, New York, Ooty. Top one is Paris.